హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇదేంటి అంటే వంకాయ చిక్కుడుకాయ కూరండి. చాలా బాగుంటుంది. వంకాయ చిక్కుడుకాయ ఉల్లికారం అన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీనికి ఏమేమి కావాలి అంటే చిక్కుడుకాయలు ఇలా ముక్కలు అయితే కట్ చేసి ఉంచుకున్నాను. అలాగే మూడు వంకాయలు, ఒక మూడు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు, మన కారానికి తగినట్టు అయితే తీసుకోవాలి. ఇవన్నీ కావాలి. ఫస్ట్ అయితే ఇగోండి, ఫస్ట్ చిక్కుడుకాయలు ఎలాగో వలిచేసాను కాబట్టి ఇప్పుడు వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. వంకాయలు కూడా ఇదిగోండి ఇలా పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే బాగుంటుంది ఈ కూర. అంటే మధ్య మధ్యలో ముక్క ముక్కలా తగలడానికి ఇలా పొడవుగా అయితే కట్ చేశాను. ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాము. ముందుగా అయితే ఒక గిన్నె పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి బాగా అయితే వేగనివ్వాలి. ఈ పోపు వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న వంకాయలు, చిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇప్పుడు ఇందులో అయితే వేసేయాలి. కూరకు సరిపడ్డ సాల్ట్ అయితే ఇప్పుడు వేసాను. వేసి మొత్తం అంతా అయితే ఒక్కసారి కలపాలి. కలిపేసి మూత అయితే పెట్టండి. మనం ముందుగా తీసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని అయితే ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ముందుగా అయితే వీటిలో ఉన్న తొక్కలు అయితే తీసి ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ చేయాలి. మనం ఆల్రెడీ ముందుగా ఉప్పు వేస్తాం కాబట్టి ఇందులో అయితే సాల్ట్ అయితే వేయట్లేదు. ఇదిగోండి, ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తాను. గ్రైండర్ అయితే చేస్తున్నాను. మిక్సీ చేయడం అయితే అయిపోయింది. ఇందులో ఆల్రెడీ నిన్న మజ్జిగ చారు చేయడానికి ఎండుమిరపకాయలు అయితే ఆడాను. ఆ మిక్సీ జార్లో అయితే ఇది వేస్తాను. ఇప్పుడైతే ఇదిగోండి కూర అయితే మూత తీసి ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఉల్లికారం అంటారు దీన్ని. దీన్ని అయితే ఇప్పుడు అందులో వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి అందులో ఉన్న పేస్ట్ కూడా ఇంకేమైనా ఉంటే అందులోకి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మరి కొంచెం వాటర్ వేసి మూత పెట్టి అయితే ఉడకనివ్వాలి. ఈ మధ్య మధ్యలో అయితే కలపండి. కలిపితే కనుక కూర అయితే బాగా ఉడుకుతుంది. మొత్తం అంతా అయితే బాగా మగ్గాలి. ఇదిగోండి, ఇప్పుడైతే కూర అయితే మగ్గింది. మూత తీసి అయితే వదిలేసాను, ఎందుకంటే అది కొంచెం అందులో ఉన్న వాటర్ ఏవైనా ఉంటే ఇంకిపోతుందని చెప్పి. ఇదిగోండి, కూర అయితే రెడీ అయిపోయింది. చివరిగా అయితే కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఇంతకీ మీరు ఎప్పుడైనా దీన్ని తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. చేసుకునే వంకాయ కూర కన్నా ఈ విధంగా అయితే చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే హైప్ బటన్ ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి. Thank you thank you for watching.